సింగూరు ప్రాజెక్టుపై నుండి నీటి విడుదలపై రైతులకు స్పష్టత ఇవ్వాలి. లేదా క్రాప్ హాలిడే ప్రకటించి నష్టపరిహారం చెల్లించాలి. అయోమయంలో ఉన్న మెదక్ జిల్లా రైతాంగం పట్టించుకోని కాంగ్రెస్ ప్రభుత్వం. మాజీ డిప్యూటీ స్పీకర్ ఎం పద్మా దేవేందర్ రెడ్డి. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్కు ప్రజావాణిలో వినతి పత్రం అందజేత. సింగూరు నీటి విడుదలపై రైతులకు స్పష్టత ఇవ్వాలని, లేదా క్రాప్ హాలిడే ప్రకటించి నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సోమవారం మాజీ డిప్యూటీ స్పీకర్, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు ఎం పద్మా దేవేందర్ రెడ్డి సోమవారం మధ్యాహ్నం పరివాహక రైతులతో కలిసి మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్కు వినతి పత్రం సమర్పించారు. లేదా క్రాప్ హాలిడే ప్రకటించి రైతులకు నష్టపరిహారం చెల్లిస్తారని కలెక్టర్ను పద్మా దేవేందర్ రెడ్డి ప్రశ్నించారు. సింగూర్ ప్రాజెక్టు నుండి నీటిని ఘనపూర్ ఆనకట్టకు విడుదల చేసే పంటల సాగుతా ప్రభుత్వం ఇప్పటికీ సింగూరు విషయంలో అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయకపోవడం రైతులను అయోమయానికి గురిచేస్తుందని, ప్రభుత్వానికి మొండి వైఖరి తగదని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ హయాంలో ప్రతి పంటకు నీళ్లు ఇచ్చి పంట కూడా కాపాడుకున్న ఘనత కేసీఆర్దని అన్నారు. సింగూరు నుండి నీళ్లను హైదరాబాద్ తీసుకెళ్లకుండా తగిన చర్యలు ఏర్పాటు చేసి మెదక్ జిల్లా రైతాంగానికి సాగునీళ్లు అందించాలని కేసీఆర్ అని పేర్కొన్నారు. కాంగ్రెస్ పాలన రైతులకు తీవ్ర నష్టం ఏర్పడుతుందని మండిపడ్డారు. వానాకాలం జరిగిన నష్టపరిహారం ఇప్పటి వరకు చెల్లించలేదన్నారు. లేని పక్షంలో రైతులతో పెద్ద ప్రజా ఆందోళన చేస్తామని బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ ఆరెల్ల మల్లికార్జున గౌడ్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఆకిరెడ్డి కృష్ణారెడ్డి, మాజీ జిల్లా రైతు బంధు అధ్యక్షులు తడప్ సోములు, మాజీ కౌన్సిలర్లు విశ్వం, మాయా మల్లేశం, చంద్రకళ, సోహెల్, పట్టణ కన్వీనర్లు కృష్ణారెడ్డి, లింగారెడ్డి, సర్పంచులు సాంబశివరావు, మేకల సాయిలు, పాపన్నపేట మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ వెంకటరెడ్డి, నాయకులు కండెల సాయిలు, ఏనుగుల రాజు, మేడిశెట్టి శంకర్, బట్టి ఉదయ్, రామచంద్రారెడ్డి, మోహన్ నాయక్, శ్రీనాథరావు, సంగమేశ్వర్, బద్రి, మల్లేశం, మాజీ సర్పంచులు మెదక్ పట్టణం, మెదక్, హవేలిఘన్పూర్, పాపన్నపేట మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పెట్టుబడి పెడతా ఉన్నారు. మరి నీళ్ళు ఇవ్వకపోతే వాళ్ళ పరిస్థితి ఏంది? రైతుల దుస్థితి ఏంది? రైతులకు ఎందుకు ఇబ్బంది క్రియేట్ చేస్తూ ఉన్నారు? ప్రభుత్వం దగ్గర అసలు సమాధానం లేదా? ఉంటే కనుక నీళ్ళు ఇవ్వండి, వెంటనే నీళ్ళు ఇస్తామని చెప్పి రైతులకు హామీ ఇవ్వండి. నీళ్ళు ఇవ్వలేని పక్షంలో వాళ్ళకు నష్టపరిహారం ఎంత ఇస్తారో కూడా చెప్పాలి, నష్టపరిహారం ఇవ్వాలి. ఒకరు క్రాప్ హాలిడే అంటున్నారు, ఒకరు నీళ్ళు ఇవ్వమంటున్నారు, ఒకరేమో పెట్టుబడి ఇవ్వమంటున్నారు. నానా రకాల అవస్థలకు గురి చేసి మరి రైతులకు ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు నాట్లు వేసుకొని కొంతమంది నాట్లు వాళ్ళు వరి తుకాలు పోసుకొని కొంతమంది తుకాలు పొయ్యాలా వద్దా అని కొంతమంది మందు బస్తాలు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని కొంతమంది అవస్థ పడుతూ ఉన్నారు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం కలెక్టర్ ద్వారా వెంటనే ప్రభుత్వము రైతులకు క్లియర్ ఇవ్వాలి. నీళ్ళు ఇస్తున్నారా లేదా, వెంటనే నీళ్ళు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. మా ఫస్ట్ డిమాండ్ సింగూరు నుండి యథావిధిగా గతంలో కేసీఆర్ సార్ ఎట్లిచ్చిండో అట్లనే ఎంఎన్ కెనాల్కు, ఎఫ్ఎన్ కెనాల్కు గణపురం ఆనకట్ట విడతల వారీగా నీళ్లు విడుదల చేసి పంటలు పండించుకుంటారు. అట్లాంటిది ఈసారి ఏంటంటే కన్ఫ్యూజన్లో ఉన్నారు ఫార్మర్స్ అందరూ కూడా. అంటే నీళ్ళు వస్తాయా రావా, నీళ్లు రాకపోతే పరిస్థితి. ఇప్పటికే తుకాలు పోసుకున్నారు, మందు బస్తాలు కూడా తెచ్చి పెట్టుకుంటున్నారు. మరి పెట్టుబడి అనేది నష్టం జరుగుతుంది. నీళ్ళు వస్తాయా రావా అనే దాంట్లో కన్ఫ్యూజన్ ఉన్నది. నీళ్ళు వస్తే పర్వాలేదు, రాకపోతే వాళ్ళు క్రాప్ హాలిడే అని చెప్పేసి ఇరిగేషన్ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఒకవేళ క్రాప్ హాలిడే కనుక ఇచ్చేది ఉంటే రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి. ఓన్లీ ఇది క్రాప్ హాలిడే అని చెప్పేసి డిక్లేర్ చేసి రైతులను నష్టం చేస్తే ఇబ్బంది అవుతుంది. పెట్టుబడి పెట్టుకుంటా ఉన్నారు, కన్ఫ్యూజన్లో రైతులు ఉన్నారు. కాబట్టి వాళ్లకు నీళ్లు ఇస్తారా ఇయ్యరా అని ఒకటి చెప్పాలి. ఒకవేళ ఇయ్యకపోతే నష్టపరిహారం కూడా ఇవ్వాలనేది మా డిమాండ్. ఇది 2-3 రోజుల్లోనే తేల్చాలి. గవర్నమెంట్తో మాట్లాడండి, తేల్చండి. అసెంబ్లీ జరుగుతుంది, అసెంబ్లీలో కూడా మా వాళ్ళు దాన్ని ఎట్లాగో డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ లేవనెత్తుతుంది. అంత లోపల కనుక క్లారిటీ ఇస్తే రైతులకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. క్లారిటీ ఇవ్వకపోతే మాత్రం మేము సెకండ్ థర్డ్ వరకు చూసి పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహిస్తాం రైతుల పక్షాన. కన్ఫ్యూజన్ క్లియర్ చేయండి. ఒకవేళ క్రాప్ హాలిడే కనుక డిక్లేర్ చేస్తే నీళ్ళు ఇవ్వకపోతే నష్టపరిహారం కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తాం. నీళ్ళు ఇవ్వాలని మా ఫస్ట్ డిమాండ్. ఒకవేళ నీళ్ళు ఇవ్వలేమని కనుక మీ దగ్గర ఏమైనా ఇబ్బంది ఉంటే ఆ నీళ్ళు ఇవ్వకపోతే రైతులకు నష్టపరిహారం చెల్లించాలి. వాళ్ళు నష్టపడిపోకుండా ఈ సంవత్సరం పంట పండితే వాళ్ళకి ఎంత లాభం అయితే వస్తుందో దాన్ని ఇవ్వాలని చెప్పేసి కూడా మేము ప్రతి రైతు పక్షాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ లేని ఎడల ఇలాంటిది ఏది కన్ఫ్యూజన్ ఇట్లనే ఉంచి నీళ్ళు ఇవ్వకుండా రైతులను ఇబ్బంది పెట్టి నష్టపరిహారం ఇవ్వకుండా ఇబ్బంది పెడితే మాత్రం తప్పకుండా ధర్నా కార్యక్రమం రైతులందరి పక్షాన్ని నిలబడతాం, రైతులందరినీ తోలుకొచ్చుకుంటాం. తప్పకుండా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహిస్తాం. కాంగ్రెస్ పార్టీ యొక్క పరిపాలన ఎండగడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వము ఇక్కడున్న శాసనసభ్యులు వెంటనే స్పందించాలి. స్పందించి మరి రైతులకు ఇంత ఇబ్బంది వస్తున్నా పట్టించు.